కొత్త జిల్లాలకు మహర్దశ, పాత జిల్లాలతో ధీటుగా వసతులు, అధికారులు 2 రోజుల్లో ఆదేశాలు. జిల్లా కేంద్రాల్లో కనీసం 3 హోటళ్లు, ప్రతి జిల్లా అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడంతో పాటు పాత జిల్లాలకు ధీటుగా వసతులు కల్పిస్తామని చంద్రబాబు చెప్పారు. ఉమ్మడి జిల్లాల్లో అధికారులతో సంబంధం లేకుండా కొత్త జిల్లాల్లో జిల్లా అధికారులకు పూర్తి స్థాయిలో పవర్స్ ఇక్కడ డెలిగేట్ చేయడం, ఆయా జిల్లాల్లో అధికారులు స్వేచ్ఛగా వారి విధులు నిర్వహించేందుకు అవకాశం కల్పించడం, ఇందుకు సంబంధించిన ఆదేశాలను హెచ్ఓడీలు 2 రోజుల్లో జారీ చేయాలని స్పష్టం చేశారు. కొత్త జిల్లాలో సిబ్బంది కొరత సమస్య లేకుండా స్టాఫ్ రెగ్యులేషన్ కార్యక్రమాలు చేపట్టాలన్నారు. పని ఒత్తిడికి తగ్గట్టుగా అధికారులు సిబ్బంది కేటాయించాలన్నారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ప్రత్యేకించి జిల్లా కేంద్రాల్లోనూ కనీసం 3 హోటల్స్ ఉండేలా చూడాలన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త జిల్లాల్లో ఉద్యోగుల స్ట్రెంత్ అనేది బాగా పెంచి వారికి సౌకర్యాలు అయితే కల్పించి వారి పని ఒత్తిడి లేకుండా పని చేసుకునే విధంగా వారికైతే సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా కొత్త జిల్లాల్లో పనిచేసే ఉద్యోగులకు కీలక అప్డేట్ అనమాట ఇదంతా కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.